వెళ్తున్నానే. పొద్దున్నే పొలం వచ్చానండి. పొలం రావడంతో ఈరోజు వినాయక చవితి కదా, ABBULU జాడ్చేలో సీతాఫలం చెట్టు ఉంది, ఒక రెండు కాయలు కోసుకురా అమ్మ, ఈరోజు వినాయక చవితి కదా, ఇంటికాడ పూజ గట్టా చేస్తారని చెప్పారు. కానీ చెట్టు కాడికి వచ్చాను కానీ కాయలు ఉన్నట్లేవు, కోసేసినట్టు ఉన్నారు. అయ్యో, ఒక్క కాయ కూడా లేదు. లేవు. ఆ దారిన ఒక కాయ ఉంది. అయితే ఒక మాదిరిగా తెరవాలంట కాయలు, మరీ తెరవకుండా ఉన్న కాయలు పూజకి బాగోవంట. ఆ కాయ అసలు బాగోలే. భలే పని అయింది. ఇంకో చెట్టు కాడికి వెళ్ళాలి.
నేను ఇందాక రైతుల ఇంటికి వెళ్ళేటప్పుడు మీకు చెప్పాను కదా ఈరోజు వినాయక చవితి అని. ఆ సీతాఫలకాయలు ఆ చెట్టుకాడ లేకపోతే కింద ఇంకో చెట్టు ఉంది, అది కింద జాడి చేను ఉంది చూడండి, ఆ జాడి చేను కూడా చెట్టు ఉంది. అక్కడ కోసుకునే కాయలు, తర్వాత ఆ నేరేడు ఆకులు ఇవన్నీ పట్టుకుని రైతుల ఇంటికి వెళ్ళాను. రైతుల ఇంటికి వెళ్ళిన తర్వాత అక్కడ కొబ్బరికాయలు ఒలమన్నారు, ఒలిసాను. అక్కడ చిన్న చితక పనులు చేసుకున్న తర్వాత టిఫిన్ పెట్టారు. ఈరోజు టిఫిన్ వచ్చేసి పులిహార, తిన్నంత పులిహార పెట్టారు. టిఫిన్ చేసిన తర్వాత టీ తాగి నేను మళ్ళీ కుడితట్టుకుని వెనక్కి వచ్చేసాను. వెనక్కి వచ్చేసిన తర్వాత నాకు చెప్పిన పని ఏంటంటే, ఇందాక ఎకరం మొక్కకి నీళ్ళు మలేసాము. నేను రైతుల ఇంటికాడ నుంచి వచ్చేసిన తర్వాత ఈ నీళ్ళు కూడా అలా కిందకి మలేసేయమన్నారు. కిందకి దేనికంటే పెద్దింట్లో కూడా బాడవని చెప్పాను చూడండి, ఆ బాడకు 2 మోటార్లు మలేసేయమన్నారు. మలేసేసి నన్ను బోధ చెక్కమన్నారు. ఈ బోధ వచ్చేసి ఎకరం మొక్కకి వెళ్తాయి నీళ్ళు. ఈ ఎకరం మొక్కకి నీళ్ళు వెళ్ళేలాగా బోధ చెక్కప్పులు నువ్వు బోధ చెక్కుతుంటే ఈ లోపు నేను వస్తానని చెప్పారు. ఇప్పుడు నాకు ఫోన్ చేశారు. ఫోన్ చేసి ABBULU నేను వచ్చేపాటికి ఆలస్యమయ్యేలాగా ఉంది, నువ్వు ఈ బోధ చెక్కినంత వరకు చెక్కేసేసి అన్నం తిని, అన్నం తిన్న తర్వాత జాడు కోసి 2 మోపులు కొట్టుగారలో వేసి, ఉట్టిగడ్డ తెచ్చి కొట్టుగారలో వేసి, మళ్ళీ అక్కడ కింద నేను నీళ్ళు మలేసాను కదా, ఆ నీళ్ళు నువ్వు వెళ్ళే టయానికి పట్టేస్తే మళ్ళీ అక్కడ కన్నం మార్చి మళ్ళీ సైకిల్ వేసుకుని గండి దెబ్బకి వెళ్ళి నిన్న నీళ్ళు మలేసాం కదా, ఏ మడికి పట్టినాయో చూసి మనం మలేసిన మడి పట్టేస్తే గనక మళ్ళీ కింద వరసకి మలేసేసి అప్పుడు ఏమన్నా టైం ఉంటే అక్కడ బొబ్బరికాయలు ఉన్నాయి, ఆ బొబ్బరికాయలు కోయమన్నారు. ఆ బొబ్బరికాయలు కోసిన తర్వాత అప్పుడు నేను ఇంటికి వెళ్తాను. ఇక్కడ వరకు నేను బోధ చెక్కాను. ఇప్పుడు టైం వచ్చేసి 10:50 అయింది. ఇంకా నేను అన్నం తినలేదు. పొద్దున్న నాకు పులిహార తిన్నంత పెట్టేశారు కదా, పులిహార తిన్న దాని మీద ఆకలే లేదు. ఇక నేను నాకు ఆకలైన దాని మీద ఈ బోధ ఇక్కడ వరకు చెక్కుకుంటూ వచ్చేసాను. ఇప్పుడు ఇంతలో మా కాపు ఫోన్ చేసి, సరే ABBULU 11 అయిపోతుంది అంటున్నావు కదా, వెళ్ళి ముందు అన్నం తినేసేసి నేను చెప్పిన పనులు చేయమని చెప్పారు. సరే ఇక్కడ దాకా చెక్కాను నేను బోధి, అక్కడ దాకా. మళ్ళీ అక్కడ నుంచి అలా టర్నింగ్ ఉంటుంది అనమాట, ఆ ఎకరం మొక్కలోకి వెళ్తాకి.
నీళ్ళు ఈ మడికి మలేసాను. ఈ మడి పట్టేసే ఉంటుంది, ఎందుకంటే రెండు మోటార్లు దీనికే వస్తున్నాయి కదా. ఈ మడి పట్టేసే ఉంటుంది. ఇప్పుడు ఆ రెండో మడికి నీళ్ళు మలేయాలి.
కాపు ఇవాళ రారు, ఇవాళ వినాయక చవితి కదా, ఇవాళ పండగ కదా. లేకపోతే ఈ పాటికి వచ్చిన నన్ను గండి దెబ్బకి వెళ్ళి కన్నాలు చూసి రామన్నారు. లేకపోతే రోజు మేమిద్దరమే బండి వేసుకుని వెళ్ళే వాళ్ళంగా. ఇవాళ రారేక అర్థమైపోతుంది, 12 అయిపోయింది కదా. వచ్చేవారైతే ఈ పాటికి వచ్చినగా. ఇవాళ వినాయక చవితి పూజలు గట్టా చేసుకుంటారు.
ఏం చేశాను?
చెయ్యాలి ఆనుకో, పడిపోద్ది. పెద్దట్లు. తీసుకో ఆదిత్య. తీసుకో యాస్మిన్.
11 గంటలకు నేను అన్నం తిన్నాను. 11 గంటలకి అన్నం తిన్న తర్వాత నేను ఇది ఇలా బాళ్ళోకి వచ్చి కన్నాలు మార్చాను. ఇదిగోండి, రెండో మడికి కన్న మార్చాను. రెండో మడికి కన్న మార్చిన తర్వాత పైకి వెళ్ళి జాడు కోసి కొట్టుకర్రలో వేసి, తర్వాత ఒట్టిగడ్డ తెచ్చి కొట్టుకర్రలో వేసాను. కొట్టుకర్రలో వేసిన తర్వాత ఇప్పుడు నేను సైకిల్ వేసుకుని గండి దెబ్బకి వెళ్తున్నాను. గండి దెబ్బ అంటే కొద్దిగా దూరమే. గండి దెబ్బకి దేనికి వెళ్తున్నానంటే అక్కడ వరి చేనుకి నీళ్ళు వస్తున్నాయి. అసలు నీళ్ళు ఎలాగెలాగ వెళ్తున్నాయో చూసి, మేము నిన్న ఒక వరుసగా నీళ్ళు మలేసాం. ఈరోజు ఆ వరుస పట్టేస్తే కనుక ఇంకొక వరుసగా నీళ్ళైతే మలేయాలి. అయితే రోజు నేను మా రైతు బండి మీద వెళ్ళేవాళ్ళం. ఈరోజు మా రైతు గారు పొలం రాలేదు, ఇక సాయంత్రం 3 గంటలకే వస్తారు. ఇవాళ 10 గంటలకి పొలం ఎందుకు రాలేదంటే ఈ రోజు వచ్చేసి వినాయక చవితి కదా, పండగని ఇంటికాడ పూజలు గట్టా చేసుకుంటున్నారు. అందుకనే పొద్దున్నే రాలేదు. కానీ మా రైతులు దేవుడి దగ్గర మట్టుకి చాలా నియమనిష్టలతో ఉంటారనమాట. అసలు ఏ రోజున కూడా పూజ చేసుకోకుండా టిఫిన్ కూడా తినరు, అసలు ఏ పని చేయరు అనమాట. పొద్దున్నే లేచి స్నానం చేసి పూజ అయిన తర్వాత ఏ పనైనా మొదలు పెడతారు. ఇక శనివారం అయితే పూజ అయిపోయిన తర్వాత 7 దాటిన తర్వాత ఏ పనైనా చేస్తారు. చాలా నియమనిష్టలతో ఉంటారు అనమాట. ఇప్పుడు నేను నిన్న మీకు మా ఊర్లో సుబ్రహ్మణ్య స్వామి గుడి ఉందని చెప్పాను చూడండి. ఆ గుడి వచ్చేసి మా రైతులదే. అంటే మా రైతులు ఉన్నారు ఇప్పుడు. మా రైతులు వాళ్ళ పూర్వీకులు ఆ గుడి కట్టించారు. వాళ్ళ పూర్వీకుల తర్వాత ఇప్పుడు మా రైతులు వచ్చేసి ఆ గుడి మేనేజ్మెంట్ చూసుకుంటూ వస్తున్నారు. ప్రతి సంవత్సరం అక్కడ సుబ్రహ్మణ్య స్వామి షష్ఠికి అన్న సమారాధన కూడా చేస్తారనమాట. ఇప్పుడు ఆ సుబ్రహ్మణ్య స్వామి గుడి వచ్చేసి నిన్న మీకు హై స్కూల్ చూపించాను, నేను చదువుకున్న స్కూల్ అని. ఆ హై స్కూల్ పక్కనే సుబ్రహ్మణ్య స్వామి గుడి అనమాట. నేను చిన్నప్పుడు 1 నుంచి 5వ తరగతి చదువుకునేటప్పుడు బోర్డీ స్కూల్లో ఎప్పుడన్నా గట్టిగా వాన వస్తే కనుక ఆ గుళ్ళోకి వెళ్ళి చదువుకునే వాళ్ళం. మాస్టర్ ఏం చేసేవారంటే, ఈ స్కూల్లో వాన వచ్చేస్తుంది, అక్కడ సుబ్రహ్మణ్య స్వామి గుళ్ళోకి వెళ్దాం రండి అని చెప్పి ఆ గుళ్ళోకి తీసుకెళ్ళి అక్కడ పాఠాలు చెప్పేవారు. చిన్నప్పుడు బోర్డీ స్కూల్ అంతంత మాత్రంగానే ఉండేది, పెద్ద సౌకర్యవంతంగా ఏమి ఉండేది కాదు. గట్టిగా వాన వస్తే జల్లు లోనకు కొట్టేసేది, అందరూ తడిసిపోయేవారు. అప్పుడు మాస్టర్ ఏమనేవాడు అంటే, వర్షం వల్ల మొత్తం ఈ జల్లు అంతా లోనకు వచ్చేసి పిల్లలు పుస్తకాలు మొత్తం ఇవన్నీ తడిసిపోతున్నాయి, రండి సుబ్రహ్మణ్య స్వామి గుళ్ళోకి వెళ్దామని అక్కడ తీసుకెళ్ళి అక్కడ పాఠాలు చెప్పేవారు. సరే, మీకు అర్థమైంది కదా. ప్రస్తుతానికి నేను బాడంలోకి వెళ్తున్నాను. ఇలా చెప్పుకుంటా పోతే ఎన్నో ఉన్నాయి నా చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు జరిగినాయి. నేను మొన్న ఈ బాడోకి అక్కడక్కడ గడ్డి ఉందని కలుపు మందు కొట్టాను కదా, ఆ కలుపు మందు ఎలాగ పనిచేసిందో మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి ఇప్పుడు అది వరి చేను, ఇది వచ్చేసి కలుపు. నేను మొన్న కొట్టిన మందు మొత్తం మొదలు కుళ్ళిపోయింది అనమాట గడ్డి. ఇది వచ్చేసి తుంగ గడ్డి. ఇదిగోండి మొదలు కుళ్ళిపోయి పట్టుకుంటే చూడండి ఎలాగొచ్చేసిందో. బాగా పనిచేసింది మొన్న కొట్టింది. వేరు కుళ్ళిపోతుంది అనమాట. మామూలుగా అయితే అసలు పట్టుకుంటే ఇలా రాదు. మొన్న కలుపు మందు కొడుతున్నా అది పనిచేసి గడ్డి ఎక్కడికక్కడే ఇలా చచ్చిపోద్ది మొత్తం తుంగ అంతా. చూడండి, చూసిన కలుపు ఉన్నంత లెక్క ఎర్రబడిపోయింది. వేరు కుళ్ళిపోయి మొన్న కొట్టిన మందుకి ఇంక ఇలా పట్టుకుంటూ వచ్చేస్తుంది. మామూలుగా అయితే రాదు అసలు. బాగా పనిచేసింది కానీ. సరే, మీకు నేను మొన్న కలుపు మందు కొట్టింది చూపించాను కదా. ఇప్పుడు నేను బాడలోకి వచ్చానని చెప్పాను కదా కన్నాలు చూస్తాకే.
మేము మొన్న ఈ మడికి మలేసాం. ఈ మడికి మలేస్తే ఈ బాడవ లక్షణం ఏంటంటే ఆ పై మళ్ళీ నీళ్ళు ఉన్నాయంటే ఈ కింద మళ్ళీ కూడా నీళ్ళు ఉంటాయి. ఎందుకంటే ఊట కిందకి దిగేద్ది. అక్కడ మెరక చేలులాగా కాదు ఇక్కడ బాడవ నేల. ఈ నేల వేరు అనమాట. ఈ నేల స్వభావం వేరు. ఇప్పుడు ఈ గొట్టు ఉందండి, ఈ గొట్టులో నుంచి ఊట వేసుకుని నీళ్ళు మొత్తం కింద దిగేస్తాయి. నిన్న మేము ఆ మడికి నీళ్ళు మలేసాం. ఆ మడి ఫుల్గా పట్టేసేసి ఆ మడిలో నీళ్ళు దిగి మడిలోకి దిగేసినాయి. చూసారా? ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఈ మడి పట్టింది, ఈ కింద మడి పట్టేసింది, మళ్ళీ దాని పక్క మడి పట్టింది, దాని కింద మడి కూడా పట్టేసింది. ఏది ఊట కిందకి దిగి. ఇప్పుడు ఆ కాబడే డిమ్మి ఉంది చూడండి, ఆ డిమ్మి కాడ నేను మూత తీస్తాను. అక్కడ మూత తీస్తే ఇక్కడ పోతున్నాయి కదా నీళ్ళు, ఇక్కడ పోసే నీళ్ళు ఆ డిమ్మి కాడ నేను ఎప్పుడైతే మూత తీస్తానో అక్కడ పోతాయి అనమాట. అప్పుడు మళ్ళీ వెనక్కి వచ్చి ఈ డిమ్మికి మూత పెట్టేస్తాను. అప్పుడు ఆ మడి బట్టి అక్కడ కింద మొత్తం అన్ని మళ్ళీకి ఊట దిగేద్ది. ఇక్కడ అసలు ఎక్కడ మేము కన్నలేము. ఒక మడికి మలేసామంటే ఆ మడి ఫుల్గా బట్టి దాని కింద ఉన్న 4-5 మళ్ళు ఊట దిగి పట్టేస్తాయి అనమాట. అందుకే ఇక్కడికి నేను సైకిల్ వేసుకుని వచ్చేటప్పుడు కనీసం పార కూడా పట్టుకురాలి. ఇదిగోండి, ఇది కొలిపే కొట్టాలి. మొన్న కొట్టిన వరకు కొట్టి వెళ్ళిపోయాం, మళ్ళీ ఒకసారి కొట్టాలి కలుపు మందు. ఇదిగోండి ఆ మడి పట్టేసింది, ఇదిగో ఈ మడి పట్టేసింది. నేను ఎక్కడ మలేసాను, అదిగో అక్కడ మలేసాను నేను. ఆ రెండు మళ్ళు పట్టేసినాయి, మళ్ళీ ఆ మళ్ళీ నీళ్ళు ఈ మళ్ళీకి దిగి ఈ మడి పట్టేసింది. మళ్ళీ ఈ మడి పట్టి ఈ మడి ఊట దిగి ఇది ఈ మడి పట్టేసింది. ఊట అంటే ఇది ఇలాగ ఇంకా చూడండి, గొట్ల అంటే ఇది ఇలాగ కిందకి ఇలా దిగిపోతాయి అనమాట నీళ్ళు. అలా దిగిపోతాయి నీళ్ళు. ఇంకా ఊట మనం ఆపుతాక లేదు, ఎక్కడన్నా పెద్ద కన్నబడితేనే చూసుకోవాలి కానీ ఇంకా ఊట మనం ఆపక్కర్లే. అలా తెల్లవార్లు దిగుతూనే ఉంటాయి. ఇక్కడ వరకు పట్టేసినాయి. నా చెప్పులు ఇక్కడ పెట్టాను, కరెక్ట్గా ఇక్కడ వరకు పట్టేసినాయి నేను చూసుకుని అంచనా వేసుకుని అక్కడికి వెళ్ళాను అనమాట. నా సైకిల్ వచ్చేసి అక్కడ యాప చెట్టు కాడ ఉంది, అక్కడ పెట్టాను. ఇప్పుడు నేను ఇక్కడ వరకు పట్టేసింది కదా నీరు, ఇప్పుడు నేను ఈ మడికి తీస్తాను. ఆ మడికి తీస్తే ఆ మడి బట్టి ఆ కింద మడికి వెళ్తాయి, మళ్ళీ ఈ మడికి వెళ్తాయి.
ఇది ఒక చేత్తో రాదు. అక్కడ గండిదెబ్బన కన్నాలు చూసిన తర్వాత మళ్ళీ నేను సైకిల్ వేసుకుని, అది కూడా నా సైకిల్ అక్కడ ఉంది, సైకిల్ వేసుకుని వచ్చి ఆ రెండు మళ్ళు పట్టేస్తే అప్పుడు మళ్ళీ నేను ఈ మూడో మడికి మల వేసాను. నీరు వెళ్తున్నాయి. ఈ మడి పట్టేసేసి ఆ కింద జామర్ చెట్టు ఉంది కదా, ఆ జామర్ చెట్టుకి దిగిపోతే నీళ్ళు. ఆదరణ బోధ ఉంది, ఆ జామర్ చెట్టు కాడ నుంచే దిగుతాయి నీళ్ళు. ఆ కింద మడి పడుతుంది అనమాట. ఈ రెండు మళ్ళు పడతాయి సాయంత్రం దాకా. ఆల్రెడీ ఓ మోటార్ కట్టేసాను. పైన వాతావరణం తుఫాను పట్టేసింది, వర్షం వచ్చేలాగా ఉందని ఓ మోటార్ కట్టేశాను. ఏ క్షణంలోనైనా భారీ వర్షం కురిసే అవకాశం ఉందని ఓ మోటార్ కట్టేసి ఒక మోటరే మలేసాం అనమాట నీళ్ళు. సాయంత్రం వరకు రెండు మళ్ళు పడతాయి. సాయంత్రం రైతులు వచ్చిన తర్వాత మోటార్ కట్టేస్తారు, రెండు మళ్ళు పట్టేస్తాయి. మళ్ళీ రేపు పొద్దున్న దాని కింద మడికి మలేసుకుంటాం అనమాట. సరే, ఇప్పుడు టైం వచ్చేసి 1:30 అయింది. నేను ఇక ఇంటికి వెళ్ళిపోతున్నాను. నా సైకిల్ వేసుకుని షెడ్ కాడికి వెళ్ళి సైకిల్ అక్కడ పెట్టి క్యారేజీ పట్టుకుని ఇంటికి వెళ్ళిపోతాను. ఇదిగో కరేపాకు, ఇదిగో హాయ్ కరేపాకు. పిల్లలు ఎక్కడికి వెళ్ళారు?